Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా కీలకమైన మలుపు తీసుకోబోతుంది. అసలు భూమి గగన్లు ఇద్దరు ఒకరికొకరు పెళ్లి చేసుకుంటామని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరినీ విడదీయాలని పెద్ద ప్లానే చేసింది అపూర్వ. మరి కావాలనే శరత్చంద్ర గారి హత్యా ప్రయత్నంలో గగన్ని ఇరికించాలని ప్లాన్ చేస్తున్న అపూర్వ ఏసీపీ గగన్ని అరెస్ట్ చేసిందా? ఆ తరువాత భూమి గగన్ కోసం మరి మరొక త్యాగం ఏం చేయబోతుంది? గగన్ని కాపాడటానికి భూమి ప్రయత్నం సఫలమవుతుందా? గగన్ని మరి నిర్దోషిగా బయటకు తీసుకురావడానికి భూమి పడే కష్టం గట్టెక్కుతుందా? మరి వీళ్ళిద్దరూ బయటికి వచ్చిన తర్వాత వీళ్ళ పెళ్లి జరగాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే అసలు ప్రయత్నం చేసిన అపూర్వ అరెస్ట్ అవ్వాలని కోరుకునే వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మనకి అంతులేని ఆనందంతో మరి భూమి శారద ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత గగన్ భూమిల మధ్య మరి మామూలుగా ఉండదు. గగన్ దగ్గరికి వెళ్ళంగానే మరి గగను భూమి అంతకాలం మరి పెళ్లి చేసుకుంటానని చెప్పని గగన్ మరి డిక్లరేషన్ చేసిన తర్వాత భూమి తన సొంతం అనుకున్న తర్వాత భూమితో వెరీ క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత భూమి కాసేపు ఆగిన తర్వాత లేచి కూర్చుని, సరే ఇంక నేను వెళ్తున్నాను అంటుంది. అదేంటి భూమి, దేనికోసం వచ్చావు, దేనికోసం వెళ్ళిపోతున్నావు అనగానే, అంటే అత్తయ్య మీకే స్వీట్ కావాలో అడిగి తెలుసుకోమని చెప్పింది, అందుకే వచ్చాను. అవునా, ఆ స్వీట్ ఏదో ఇచ్చేసానని చెప్పు అని చెప్పి అనగానే పొండి అని చెప్పి గగన్ని తోసేసి మరి భూమి కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా కింద మరి పూర్ణి శారద ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. భూమిని రాగానే, ఏంటమ్మా మా అన్నయ్య చెప్పాడా ఏ స్వీట్ ఇష్టమో అని చెప్పి అనగానే ఇంకా తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది భూమి. ఏంటి భూమి, మా అన్నయ్యకి ఏ స్వీట్ ఇష్టమో చెప్పడానికి నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంది పూర్ణి. ఇంకా వెంటనే శారద, నువ్వు ఊరుకోవే పూర్ణి, మరీ మొహమాట పెట్టేస్తున్నావు. ఏంటమ్మా మా అబ్బాయికి ఏం నచ్చిందో చెప్పాడా అని చెప్పేసి అడిగే లోపల గగన్ కిందకి వస్తాడు. రావడంతోనే గగన్ బుగ్గ మీద మరి భూమి కాటుక అంటుకుపోతుంది. అది గగన్ పట్టించుకోకుండా కిందకి రావడంతో ఇంకా శారద, భూమి, పూర్ణి ముగ్గురు చూసి అవాకైపోతారు. ఇంకా వెంటనే చూసావా అమ్మా అన్నయ్యలో ఎంత మార్పు వచ్చిందో అని చెప్పి అనగానే ఇంకా భూమి మొహం చూస్తుంది. కాటుక చూసి ఇంకా వెంటనే గగన్ దగ్గరికి వెళ్ళి సైగ చేస్తూ ఉంటుంది. ఇంకా గగన్కి అర్థం కాదు, ఏంటి ఏంటి భూమి అనగానే చాలా మార్పు వచ్చిందిరా నీలో గగన్ అని శారద అంటుంది. ఇంకా వెంటనే దానికి అంటే అమ్మా అని చెప్పి అనే లోపల గగన్ గారు ముఖం మీద నల్లగా ఏదో అంటుకుంది అని చెప్పి అనగానే ఓ అదా, పొద్దున్న షూ పాలిష్ చేసుకుంటూ ఉంటే మొహానికి అంటుకుందమ్మా అని చెప్పేసి అంటాడు. పర్వాలేదు బాగానే కవర్ చేసుకుంటున్నావు దొరికిపోయినా సరే అని చెప్పేసి అంటుంది శారద. ఇంకా వెంటనే ఆ మాట అనేసరికి ముంగిట్లో ఏసీపీ ఇద్దరు పోలీసులతో ప్రత్యక్షమవుతుంది. అవును మీ అబ్బాయి దొరికిపోయినా బాగానే కవర్ చేసుకుంటున్నాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా నిర్ఘాంతపోతారు అందరూ. ఏసీపీ ఏంటి మళ్ళా రావటం ఏంటి అని. లోపలికి వచ్చిన ఏసీపీ చూడండి గగన్ గారు, you are under arrest అంటుంది. అదేంటి ఏసీపీ, దేని పర్పస్ మీద నన్ను అరెస్ట్ చేస్తున్నారు అనగానే శరత్ చంద్ర గారి మీద అటెంప్ట్ టు మర్డర్ చేసినందుకు. వాట్, నేను మర్డర్కి అటెంప్ట్ చేశానా అనగానే అవును గగన్, నువ్వు చేశావని మా దగ్గర పక్కా ఆధారాలు ప్రూఫ్లతోనే వచ్చాం అనగానే పక్కా ఆధారాలా, నేనా? మీరు రాంగ్ స్టెప్ వేస్తున్నారు ఏసీపీ, పూర్వపరాలు తెలియకుండా ఒక నిర్దోషిని దోషిగా అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు అనగానే చూడు గగన్ గారు, మీరు ఒక పెద్ద కన్స్ట్రక్షన్కి ఎండి, కానీ మీ మీద మాకు ఎటువంటి ఆరోపణ లేకుండా మేము ఇలా వచ్చి అరెస్ట్ చేయం. మీరు ఏం చెప్పాలనుకున్నా స్టేషన్కి వచ్చి చెప్పుకోవాల్సిందే. మిమ్మల్ని అరెస్ట్ చేయమని మాకు ఆర్డర్స్ వచ్చాయి. ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి ఇంకొక బిజినెస్ మ్యాన్ మీద ఇలా చంపాలని, పదే పదే చంపాలని ప్రయత్నాలు చేస్తున్న మీ తీరుకి మేము చాలా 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 అప్సెట్ అయ్యాం. మిమ్మల్ని చాలా జెన్యున్గా ఊహించుకున్నాం. అసలు మీరు ఇలాంటి విషయాలు ఇన్వాల్వ్ అవ్వరేమో అనుకున్నాం. కానీ ఇదంతా పూర్వపరాలు చూసినట్లయితే మీరు చేస్తున్న ఈ పద్ధతికి మేము చాలా అప్సెట్ అయ్యామని చెప్పి ఇంకా అంటూ ఉంటే, చూడండి ఏసీపీ, నా మీద నాకు నమ్మకం ఉంది, నేను ఏ తప్పు చేయలేదు, ఎవరి మీద ఎటువంటి హత్యా ప్రయత్నాలు చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. మీరు నేను దోషినని నమ్మినట్లయితే నన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి, నిర్దోషిగా నేను బయటకు వస్తానన్న నమ్మకం నాకుంది అని చెప్పేసి అంటాడు. ఓకే అని చెప్పి సంకెళ్ళు వేస్తూ ఉంటే ఇంకా భూమి మేడం ఆగండి మేడం అని చెప్పేసి అంటుంది. చూడండి భూమి, ఇతను మీ కన్న తండ్రి మీద సుపారీ ఇచ్చి ఒక మనిషిని చంపమని చాలా దయనీయంగా నిర్దయగా తనని చంపమంటున్న మనిషి కోసం నువ్వు ప్రాకులాడుతున్నావా, ఆ మనిషి కోసం ఆగమంటున్నావా అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే ఒక్క నిమిషం ఏసీపీ గారు, మీరు పెద్ద పోస్ట్లో ఉండొచ్చు, మీకు చాలా చాలా ఆధారాలు దొరకచ్చు, అతనే మా నాన్నగారిని చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పి, కానీ నేను మాత్రం ఎటువంటి ఆధారం లేకుండా ఎటువంటి నా అపనమ్మకం లేకుండా ఆయన్ని పూర్తిగా నమ్ముతున్నాను, ఆయన నిర్దోషి అని చెప్పి. ఆయన నమ్మకమే ఆయన నిర్దోషిగా బయటకు వస్తారని నమ్మకం నాకు పూర్తిగా ఉంది. ఆయన ఏ తప్పు చేయలేదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీలాంటి వాళ్ళు 100 మంది ఏసీపీలు వచ్చినా నా గగన్ తప్పు చేయడని నమ్మకం నాకుంది అనగానే శభాష్ భూమి, అదే నమ్మకంతో ఉండు, అదే నమ్మకాన్ని ఈ గగన్ నిలబెట్టుకుంటాడని నమ్ము. ఇలా ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటారా, తన తండ్రిని చంపేసి తన కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని చెప్పి అనగానే ఇంకా ఒక్క మాట కూడా మీరు ఇక్కడ మాట్లాడొద్దు, ఆయన్ని తప్పు పట్టొద్దు, ఆయన నాకు ఆ నమ్మకం ఉంది, నిరూపించుకుని బయటకు వస్తారని, తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటుంది. మీకు ఆధారాలు ఉంటే చాలనుకుంటారేమో, కానీ నాకు ఎటువంటి ఆధారం లేకుండా ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. ఇంకా నాన్న గగన్ గగన్ అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య అని పూర్ణి బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య పూర్ణి మీరేం బాధపడకండి, ఆయన ఎలా వస్తారో నాకు తెలుసు, దీని అంతటి వెనకాల ఎవరు కుట్ర చేస్తున్నారో కూడా నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ని ఏసీపీ తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసి సెల్లో వేస్తుంది. మరి అమ్మ భూమి, వాడు ఎప్పుడూ కూడా ఇలాంటి కష్టం రాలేదమ్మా, వాడికి ఇంత కష్టం వచ్చింది, వాడిని కావాలని ఏదో ప్లాన్ చేసి దీంట్లో ఇరికిచ్చారని చెప్పి అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా ఏసీపీ గగన్ని సెల్లో వేసిన తర్వాత లాక్ చేసినప్పుడు చెప్తుంది, ఒక్క విషయం గుర్తుంచుకో గగన్, ఏదైనా సరే జెన్యున్గా ఉండాలి, ఫేస్ టు ఫేస్ ఫైట్ చేయాలి. ఇలా దొంగదారిలో మనుషుల్ని చంపాలని చూసిన వాళ్ళు ఎప్పుడైనా ఇగో ఇలా కటకటాల్లోకే వస్తారు అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ నోట మాట రాక సైలెంట్గా మైండ్ బ్లాంక్ అవుతుంది. ఓహో, దీన్నంతటికీ కారణం ఆ అపూర్వ అయి ఉండొచ్చు. మీడియాలో నేను ప్రెస్ మీట్ పెట్టి భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పిన తర్వాత ఇంక ఏం చేయలేక భూమిని చంపితే ఫోన్లో ఆధారాలు ఉన్నాయి ఇరికిస్తానని చెప్పాను కదా, అందుకనే నా మీద అడ్డదారిలో తీసుకొచ్చి ఇలా అడ్డంగా ఇరికిచ్చినట్టుంది.
అని చెప్పేసి అనుకుంటూ ఇంకా దీని అంతటికీ సొల్యూషన్ ఆలోచించాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా శారద పూర్ణికి ధైర్యం చెప్పి, అత్తయ్య నేను మామయ్య దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఆయన్ని బెయిల్ తీసుకొచ్చేలాగా నేను చేస్తాను, మీరేం కంగారు పడకండి, బాధపడకండి, ఆయన ఏ తప్పు చేయలేదు, మనకు అందుకే ఏ భయం లేదు అని చెప్పేసి అంటుంది. అమ్మ భూమి ఆ పని చెయ్యమ్మా, ముందు ఆ పని చెయ్యి అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య నేను బయలుదేరి ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈ లోపల మరి వెంటనే మీడియా అంతా టీవీలో టెలికాస్ట్ అవుతుంది. The great Sarath చంద్ర గారిని హత్యా ప్రయత్నం ద్వారా చంపాలనుకున్న వ్యక్తి ఇంతకాలం ఎవరో ఏంటో తెలియక ఏసీపీ చాలాసార్లు ఎంక్వైరీలో చాలామందిని అనుమానాస్పదంగా చూసినా ఆఖరికి తన కూతుర్ని ప్రేమిస్తున్న తన గగనే శారదా కన్స్ట్రక్షన్ ఎండిఏ తన మీద హత్యా ప్రయత్నం చేశారని పక్కాగా ఆధారాలతో దొరికిపోయిన గగన్ అని చెప్పి టీవీల్లో చూపిస్తూ ఉంటే, ఏమండి ఏమండి ఒకసారి చూడండి న్యూస్లో ఏమొస్తుందో అని చెప్పి అనగానే, మీరా ఏంటి గగన్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారండి అని చెప్పి అనగానే, అవును అక్కడ భూమి కూడా ఉంది కదా అని చెప్పేసి అనగానే ఇంకా ఆశ్చర్యపోతారు, గగన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం ఏంటి అని చెప్పి. ఇంకా వెంటనే ఏమీ పాపం చేతులు కాళ్ళు ఆడకుండా కృష్ణప్రసాద్ అలా ఉండిపోతారు. ఇంకా వెంటనే అక్కడికి వస్తుంది అపూర్వ, నక్షత్ర వీళ్ళంతా వచ్చి, నాకు తెలుసు మమ్మీ ఫస్ట్ నుంచి ఇలాంటిదేదో జరుగుతుందని చెప్పి అనేసరికి అపూర్వ, అవును ఈ కృష్ణప్రసాద్ కొడుకు ఈ కృష్ణప్రసాద్ చాలా గలీజ్గా వ్యవహారాలు నడుపుతారు, డబ్బు కోసం ఏమైనా చేస్తారు, మా ఆయన్ని మట్టుపెట్టి ఈ యావదాస్తిని భూమిని పెళ్లి చేసుకుని సొంతం చేసుకోవాలనుకున్నాడు నీ కొడుకు, అందుకే ఈరోజు ఏమైంది కటకటాలు పాలయ్యాడు, ఇంతకింత అనుభవిస్తారు అని చెప్పి, చూడు కేపీ ఇంకా ఏంటి నీ అహంకారం, నీ కొడుకుని చూసి ఓ మిడిసిపాటు పడ్డావు, వాడేం చేశాను, చిటికలో వాడిని జైలుకు పంపించాను, నాకు తెలుసా పూర్వ దీని అంతటి వెనకాల ఎవరున్నారో నాకు మొత్తం తెలుసు, కానీ ఎప్పుడైనా న్యాయానికి ధర్మానికి ఒకటి ఉంటుంది, నా కొడుకు ఏ తప్పు చేయడని నమ్మకం నాకుంది, తప్పు చేసిన వాళ్ళే జైలుకి వెళ్ళాలి, తప్పు చేయని వాళ్ళు బయట ఉండాలి, కాబట్టి ఈరోజు నువ్వు ఏదో కేసు పెట్టి నా కొడుకుని ఇరికించవచ్చు, కానీ వాడు ఎప్పుడు ఒక గంట కూడా స్టేషన్లో ఉండడు, వచ్చేస్తాడు, అది నాకు తెలుసు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఏడ్చుకుంటూ శారద మరి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఏమండి ఏమండి అని అనగానే, శారద నాకంతా తెలుసు, నేను టీవీలో చూశాను, నువ్వేం భయపడకు, వాడిని నేను తీసుకొస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటాడు.
ఇప్పుడే భూమి కూడా బయలుదేరిందండి అని చెప్పి అనగానే, సరే నేను చూసుకుంటాను, నేను లాయర్ని కలుస్తాను సరేనా అని చెప్పేసి అనగానే ఇంకా శారద కాసేపు అలా కూర్చుండిపోతుంది. ఇప్పుడే ఏంటమ్మా మన ముఖాల్లో ఆనందం అనేది ఉండదా? సంతోషం వచ్చిన 5 నిమిషాల్లో ఆవిరైపోయింది. అసలు దేవుడు అనేవాడే ఉన్నాడా? మనకెందుకు ఇన్ని కష్టాలు? ఏదో అసలు సంతోషం లేకుండా గడుపుకుంటున్నాం. ఇప్పుడే కదా అన్నయ్య భూమిని పెళ్లి చేసుకుంటానని ఒక చిన్న విషయం చెప్పాక చాలా సంతోషం అనిపించింది. కానీ ఇంతలోనే మన అన్నయ్యని పోలీసులు తీసుకెళ్ళిపోయారు. నాకు చాలా బాధగా ఉందమ్మా అని చెప్పేసి పాపం బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి వచ్చిన తర్వాత భూమి, చెర్రీ అసలు ఏమైంది చెర్రీ, నాన్న మీద మళ్ళా ఎవరు హత్యా ప్రయత్నం చేశారు అనగానే, చెప్తాను భూమి నీకు అని చెప్పేసి అంటాడు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మామయ్య దగ్గర నేను కూర్చున్నాను, ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉంటే ఈ లోపల ఒకడు వచ్చాడు, చంపడానికి ప్రయత్నించాడు. ఇంకా వెంటనే మరి ఏసీపీకి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో నాకు తెలియదు, కానీ వాడిని పట్టుకోబోతుంటే ఏసీపీనే వచ్చారు. రాగానే ఇంకా వాడిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిన తర్వాత ఇంటరాగేషన్లో వాడిని కొడుతుంటే ఇదంతటికి సుపారీ ఇచ్చి నన్ను 10 లక్షలు సుపారీ ఇచ్చాడు ఆ గగన్ అనేవాడని చెప్పి అన్నయ్య పేరు చెప్పారంట అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఓహో, కావాలని ఇదంతా కుట్రగా అపూర్వ చేస్తోందా, లేకపోతే గగన్ గారేంటి అలా చేయడం ఏంటి అని చెప్పేసి అనుకుంటున్న లోపల అపూర్వ వస్తుంది. ఏంటి ఏంటే నీకు పెళ్ళైపోతుందని ఓ సంబరాలు చేసుకున్నావు కదా, ముఖంలో ఎక్కడలేని కళాకాంతి వచ్చింది, ఇప్పుడేంటి ముఖం చీకేసిన తాటెంకలాగా అలా వెలవెలపోతుందేంటి? ఏ నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్నాడుగా, ఇప్పుడేంటి అరెస్ట్ అయ్యాడు అని చెప్పేసి దెప్పి పొడుస్తూ ఉంటుంది అపూర్వ. ఏ అపూర్వ, నా ఓర్పుకి పరీక్ష పెట్టకు, నాకు తెలిసే ఆయన ఎప్పుడైతే నన్ను పెళ్లి చేసుకుంటారని అన్నారో అప్పుడే నీ ప్లాన్ తెలుసు. నాన్నని ఆయన చంపాలి అనుకుంటున్నారని చెప్పి నేను ఆయనకు దూరం అయిపోవాలని, ఆయనకి నాకు ఎడబాటు రావాలని, నేను ఆయన్ని అసహించుకోవాలని నీ కుట్ర కుతంత్రాలు మామూలుగా లేవు కదా. ఆ కుట్రకి కుతంత్రాలు నమ్మడానికి నేను భూమిని, నువ్వు అనుకున్నట్టుగా నీ కూతురు నక్షత్ర లాంటి దాన్ని కాదు. ఒక ప్లాన్ వెనకాల ఎంత కుట్ర దాగి ఉందో, నువ్వెంత కుట్ర చేస్తావో అదంతా నేను గమనించగలను. కానీ నువ్వు అనుకున్నట్టుగా గగన్ గారు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఆయన వెళ్ళినంత క్షణంలో మళ్ళా రిలీజ్ అయ్యి వస్తారు. అది ఆయన గొప్పతనం, అర్థమైంది కదా. ఆయన వస్తారు, నా మెడలో తాళి కడతారు, ఇదంతా నువ్వు చూస్తావు. అప్పుడు చూడలేక ఆత్మహత్య చేసుకో అని చెప్పేసి అంటుంది. నీ పొగరు తగ్గలేదే, వాడిని కూడా నేను అరెస్ట్ చేయించినా నీ పొగరు పొగరుగానే ఉండిపోయింది అని చెప్పేసి అంటుంది. అవును, తప్పు చేయని వాళ్ళు ఎప్పుడూ కూడా పొగరుగానే ఉంటారు. తప్పుడు తడకలు చేసేవాళ్ళు ఎప్పుడూ బెరుగ్గానే ఉంటారు నీలాగా. ఎందుకంటే ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నాన్నని ఇన్నిసార్లు ఇలా అటెంప్ట్లు చేస్తున్నారు అంటే దీని వెనకాల నువ్వు ఉన్నావని అని చెప్పేసి, అసలు కనీసం ఆ దొంగ రావటం, నాన్న మీద హత్యా ప్రయత్నం చేయటం, ఇవన్నీ ఏసీపీకి ఎవరు చెప్పారు? నువ్వే కదా చెప్పింది ఫోన్ చేసి. అంటే నీకు ఎలా తెలిసిపోతుంది, నువ్వు ఇంటి దగ్గరే లేవు కదా అని చెప్పేసి నిలదీస్తుంది. ఇంకా వెంటనే అమ్మో దీనికి దొరికిపోతానా అని చెప్పేసి భయపడిపోతూ ఉంటుంది ఇంకా అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా మరి ఏసీపీ స్టేషన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఇదంతా ఏం జరుగుతుంది, నిజంగా ఇతను చెప్పింది మాట నమ్మొచ్చా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా రాజేందర్ని పిలుస్తుంది. రాజేందర్, ఆ గగన్ ఈ సుపారీ ఇచ్చి ఇలా చేసుంటాడంటావా? వాడు చెప్పింది నిజమేనా? మేడం, ఇలాంటివి చాలా కేసులు ఉంటాయి మేడం. ఒకరి దగ్గర సుపారీ తీసుకుని వాళ్ళు వేరే వాళ్ళ పేరు చెప్పమంటారు, అప్పుడు వేరే వాళ్ళ పేరు కూడా చెప్తారు. అలా కూడా మనం ఎంక్వైరీ చేయాలి మేడం. ఈ కేసులో ఎంతమంది అనుమానాస్పదంగా ఉన్నారో అందరి ఫోన్లు, అందరి రికార్డులు చెక్ చేయాలి. ఎందుకంటే ఆయన మీద అలాంటి ట్రాక్ రికార్డ్ ఏం లేదు. గగన్ గారు చాలా ప్యూర్గా ఉంటారని బయట టాక్ అని చెప్పి అనగానే, మనకి దోషి అని మొహం మీద రాసుకుంటారా ఏంటి? భూమిని ప్రేమించాడు కదా, భూమి ప్రేమని వద్దంటున్నందుకు తెగించి ఆ పని చేసి ఉండొచ్చు కదా రాజేందర్ అని చెప్పేసి అంటుంది. అవును మేడం, మీరు చెప్పింది నిజమే, కానీ ఆయన కోమాలో ఉన్నారు కదా, కోమాలో ఉన్నప్పుడు తను పెళ్లి చేసేసుకోవచ్చు కదా, మరి అయినా కానీ తను అలాంటి పనులు చేయలేదు కదా మేడం అని చెప్పి అనగానే, నువ్వు చెప్పింది పాయింటే, కానీ మనకు వచ్చిన ఆధారాల ప్రకారం 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి, మామయ్య ఆయన జైల్లో ఉంటున్నారు మామయ్య, ఆయన ఎలాగైనా తీసుకురావాలి మామయ్య, ఏం చేయాలి ఇప్పుడు అనగానే, చూడమ్మా భూమి, ఆయన ఇప్పుడు బయటికి రావాలంటే మనం లాయర్ని కలవాలి, లాయర్ని తీసుకుని వెళ్ళి బెయిల్ తీసుకురావాలి గగన్కి ఫస్ట్ అని చెప్పేసి అంటాడు. సరే మావయ్య, ముందు మనం ఆ పని చేద్దాం మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇంకా శారద గగన్ ఇద్దరు లాయర్ని కలవడానికి వెళ్తారు. ఇంకా ఇదిలా ఉండగా గోరింటాకు అపూర్వని, అమ్మాయి నిన్ను తక్కువ అంచనా వేశానమ్మాయి, ఆఖరికి ట్విస్ట్ బాగానే ఇచ్చావు. అసలు వాడు పెళ్లి చేసుకోనన్నవాడు పెళ్లి చేసుకుంటానన్నప్పుడే నువ్వేదో పని చేస్తావని అనుకున్నా, కానీ ఇంత ఘోరంగా వాడిని అరెస్ట్ చేపిస్తావని అస్సలు అనుకోలేదమ్మాయి. చూడు పిన్ని, ఈ అపూర్వని దాటి ఎవరైనా ఏదన్నా చేస్తే ఈ అపూర్వనే గెలవాలి, ఈ అపూర్వనే గెలిచి చూపించాలి. లేకపోతే వీళ్ళంతా ఒకటైపోయి వాడు భూమిని పెళ్లి చేసుకుంటే నేనేమో ఇక్కడ ఇలా చూస్తూ ఊరుకోవాలా? అసలు ఇంకా వాడికి లైఫే లేదు పిన్ని, వాడు జైల్లో ఊచలు లెక్క పెట్టుకోవాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ కూడా రాదు వాడికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. శభాష్, మంచి పని చేసావు, ఆ భూమిని ఇంకా ఇంకా ఏడిపించే పని చేసావు అని చెప్పేసి అనగానే, అది ఏడవడం ఏంటి పిన్ని, ఈ ప్రపంచంలో ఇంకా నేను ఇంకా బతకలేను అని దనంతలది చచ్చేలాగా చెయ్యాలి, అది నా ప్లాను అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే మమ్మీ, ఏంటి మమ్మీ నువ్వు చేసిన పని ఏం బాగాలేదు అని చెప్పేసి అంటుంది. ఏంటి బేబీ ఏమైంది నీకు? ఆ గగన్ని అరెస్ట్ చేయించావంట కదా అనగానే, నేను అరెస్ట్ చేయించడం ఏంటి బేబీ, వాడు తప్పు చేశాడు, పోలీసులు ఇంట్రాగేషన్లో తేలింది, తీసుకెళ్లారు. లేదు నువ్వు కావాలనే అరెస్ట్ చేయించావు, బావ అలాంటి వాడు కాదు మమ్మీ అని చెప్పి అనగానే, చూడు నక్షత్ర, నీకు అసలు సిగ్గే లేదు, వాడు నిన్ను అసహించుకుంటే వాడిని వంత పాడతావేంటి? అయినా నువ్వు మన ఇంటి తరఫు నుంచి ఉంటావా వాడి తరఫున ఉంటావా అనగానే, లేదు మమ్మీ, బావ అలాంటి వాడు కాదు మమ్మీ, ఎప్పుడూ కూడా ఎవరికి ఏమి హాని చెయ్యడు, చాలా మంచివాడు. ఒకసారి నన్నే పోలీసులు రౌడీలు వెంటాడుతూ ఉంటే కాపాడి తీసుకొచ్చాడు. అసలు నేను మరి శరత్చంద్ర గారి కూతురు నన్ను తెలిసి నన్ను వదిలేయచ్చు కదా, నన్ను కాపాడారు. అలాంటిది నాన్న మీద ఆయన ఇలాంటి అటెంప్ట్ చేస్తారంటే నేను నమ్మను అని చెప్పేసి అంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా వాడు అదే చేశాడు కదా, ఈ రోజున మరి నైని తీసుకెళ్ళి అరెస్ట్ చేసింది కదా అని చెప్పేసి అంటుంది. నేను బావని ఎలాగైనా తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. చూడు నక్షత్ర, నన్ను కాదని నువ్వు గగన్ని విడిపించావనుకో. లేదు మమ్మీ, నాకు బావని తీసుకురాకపోతే పచ్చి మంచినీళ్ళు కూడా తాగను, బావని ఇమీడియట్లీ విడిపించు అని చెప్పేసి అంటుంది. నాకు ఇదెక్కడ తలనొప్పే, నాకు బయటంతా ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు, అలాంటిది బయట గెలుస్తున్నాను కానీ ఇంట్లో ఓడిపోతున్నాను. ముఖ్యంగా నీ దగ్గర, అందరి దగ్గర నేను గెలుస్తున్నాను. ఏంటి నక్షత్ర, నా చేతి వాడు మీ నాన్నని చంపబోయాడని చెప్పి అరెస్ట్ చేశారు, నువ్వేమో వాడిని బెయిల్ ఇప్పించమంటున్నావు, అసలు ఏంటి కదా అనగానే, అవును మమ్మీ, బావాలా తినకుండా ఏం చేయకుండా అలా జైల్లో ఉంటే నేను తట్టుకోలేను, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, బావ మాత్రం బయటికి రావాలి అని చెప్పేసి అంటుంది. పిన్ని నాకు ఇదెక్కడ తలనొప్పి పిన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మరి భూమి ఇంకా కేపీ ఇద్దరు కలిసి లాయర్ని కలుస్తారు. లాయర్ గారితో ఇట్లా జరిగిందని చెప్పి మొత్తం వివరించంగానే నా కొడుకుకి బెయిల్ కావాలి అని చెప్పి చెప్తారు. సరే మనం వెళ్ళి అసలు ఆ సుపారీ ఇచ్చిన అతన్ని ఒకసారి అతనితో మాట్లాడాలి, ఆయనతో మాట్లాడాక నేను బెయిల్ వస్తుందా లేదా అన్నది నేను చెప్తానండి అని చెప్పేసి అంటాడు. ఇంకా లాయరు కోర్టుకు వెళ్తాడు. గగన్ని కలవడానికి వెళ్ళి గగన్తో మాట్లాడాలని చెప్పి పోలీస్ స్టేషన్లో ఏసీపీని కలుస్తారు. కలవంగానే ఇంకా ములాఖత్లో గగన్ బయటికి తీసుకొచ్చి మాట్లాడతారు. సార్ చెప్పండి అనగానే అసలు ఏం జరిగిందో మొత్తం చెప్పండి. చెప్పడానికి ఏముంది సార్, ఇందులో అసలు ఎటువంటి ప్రమేయం లేదు. ఆయన మీద ఎవరో తెలుసో తెలియకో చేస్తున్నారు అటెంప్ట్స్, అది ఎవరు చేస్తున్నారా అన్నది మాకు కూడా తెలీదు. కానీ సడన్గా ఈ రోజున నన్ను వచ్చి అరెస్ట్ చేశారు. ఆయన ముందు ఆయనకి ఇంట్లో కానీ బయట కానీ సీసీ ఫుటేజ్లు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న ఇంతవరకు వీళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు మీరు వచ్చారు, ఏదైనా ఎంక్వైరీ చేసి అసలు విషయాన్ని బయటకు తీయండి అనగానే మీకు నేను బెయిల్ తీసుకురావడానికి వచ్చాను, మీరు నాకు కోఆపరేట్ చేయండి అని చెప్పేసి అన్న తర్వాత ఇంకా లాయరు బయటకు వచ్చాక బెయిల్ పేపర్స్ తీసుకొని ఏసీపీ దగ్గరికి వస్తాడు. ఏంటిది సార్ అని చెప్పి అంటుంది. గగన్ గారికి బెయిల్ అండి అని చెప్పి అనగానే ఏమనుకుంటున్నారు, ఆయన నాన్ బెయిలబుల్ వారెంట్ మీద ఉన్నారు, ఆయనకి బెయిల్ రాదు. ఎలా అంటారు మేడం? తను మీరు ఇంటరాగేషన్లో ఒక మనిషిని పట్టుకుని బాగా కొడితే చెప్పొచ్చేమో, ఆధారం ఏముంది? ఆ సుపారీ ఇచ్చినట్టుగా మరి గగన్కి ఆ రౌడీకి మధ్యలో జరిగిన ప్రూఫ్లు ఉన్నాయా? 10 లక్షలు ఇచ్చినట్టుగా మనకి ఆధారం ఉందా? తీసుకున్నట్టుగా ఇతనికి ఆధారం ఉందా? వాళ్ళిద్దరు ఎక్కడైనా ఫోన్లో మాట్లాడుకున్నారా? ఆ రికార్డ్స్ ఉన్నాయా? ఏమీ లేవు కదా. మరి ఏమీ లేనప్పుడు ఏ ఆధారంతో ఇప్పుడు మీరే ఉన్నారు, మీరే ఆ సుపారీ ఇచ్చారని నేను చెప్పొచ్చు కదా, అప్పుడు దానికేమంటారు అని చెప్పి అనగానే, చూడండి లాయర్ గారు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు, ఇవన్నీ జడ్జి గారి ముందు పనిచేస్తాయేమో, మేము చట్ట ప్రకారం ఏం చేయాలో అదే చేస్తున్నాం. అవును మేడం, మేము లీగల్గానే వెళ్తున్నాం, గగన్ నిర్దోషి అని చెప్పి మాకు నిరూపించుకోవడానికి అవకాశం కావాలి, అలాగే ఈ బెయిల్ కూడా తనకి రావాలి అని చెప్పేసి అనగానే, ఇదిగో పేపర్స్ తీసుకొచ్చాం అని చెప్పి అనగానే ఇంకా మారు మాట్లాడకుండా గగన్ని తీసుకెళ్ళమని చెప్పి అంటుంది. ఇంకా గగన్ని బయట తీసుకొచ్చేటప్పుడు ఇంకా అదే ఆ రౌడీని కలవాలని చెప్పి అడుగుతాడు. ఇంకా వెంటనే గగన్కి ఆ రౌడీ కనిపిస్తాడు. అసలు ఆ రౌడీకి గగన్కి పరిచయమే లేదు, గగన్ అంటే ఎవరో కూడా తెలీదు. మరి అలాంటి వ్యక్తి వీడికి సుపారీ ఎలా ఇస్తాడు, వీడు ఎలా తీసుకుంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించడానికి అసలు ఏసీపీ ముందు ఒరే నిన్ను ఒక మనిషి కలవాలనుకుంటున్నారు అని చెప్పేసి కావాలని ప్లాన్గా మొదలు పెడుతుంది. ఇంకా వెంటనే ఎవరు మేడం అనగానే ఎవరో మీ వాళ్ళంట అని చెప్పి అనగానే గగన్ ఇలా చూడంగానే మేడం ఈయనెప్పుడూ చూడలేదు, ఈయనెవరో నాకు తెలీదు, ఈయన నన్నెందుకు కలవాలనుకుంటున్నారు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏసీపీకి రగిలిపోతుంది. ఏరా ఈ మనిషిని ఎప్పుడూ చూడలేదు, ఈ మనిషితో నువ్వు ఎప్పుడు మాట్లాడలేదు, మరి నీకు 10 లక్షల సుపారీ ఎలా ఇచ్చాడ్రా అని ఈ చెంప ఆ చెంప వాయించి కొడుతూ ఉంటే ఇంకప్పుడే అపూర్వ వస్తుంది. రావడంతోనే మరి గగన్ని బెయిల్ ఇచ్చి విడిపించారని తెలుసుకుని, మేడం అసలు వాడికి బెయిల్ ఎలా ఇస్తారు, వాడిని ఎలా బయటకు పంపిస్తారు అనగానే ఒక్కసారిగా విరుచుకుపడుతుంది నైని. అసలు ఏమనుకుంటున్నారు మీరు? అంత చట్టమంతా మీ చేతిలో ఉందనుకుంటున్నారా? ఒక్క మాట చెప్పిన దాని ప్రకారం అరెస్ట్ అయిపోతారా? అయినా మీ బావని పదే పదే మీరు గగన్ మీద అనుమానిస్తున్నారు, ఆధారం ఏమన్నా ఉందా? అదేంటి మేడం, వాడు చెప్పాడు కదా గగనే సుపారీ ఇచ్చాడని చెప్పేసి. అవును మేడం, ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత మీరే ఇచ్చారు అన్నాడు, అప్పుడు మరి మీరు వచ్చి జైల్లో కూర్చుంటారా అని చెప్పి అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీరు నోరుంది కదానని అధికారం ఉందని కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి అజమాయిషి చేయించాలని చూడకండి, గెట్ లాస్ట్ అని చెప్పేసి అంటుంది. ఇంక ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి అపూర్వ తిరిగి ఇంటికి వెళ్తుంది. వెళ్ళడంతోనే కోపంతో రగిలిపోతుంది. ఇంత చేసి వాడిని నేను స్టేషన్ మెట్లు ఎక్కిస్తే వాడిని బెయిల్ మీద తీసుకొస్తారా అని చెప్పేసి రగిలిపోతూ ఉంటుంది. ఇంకా ఎదురుగా భూమి వచ్చి, ఏంటి పిన్ని ఏ మలమల మలమల కాగిపోతున్నట్టున్నావు, ఏదో చేయాలనుకున్నావు, ఏదో జరిగిపోయింది కదా పిన్ని అని చెప్పేసి అడుగుతుంది. ఇవాళ నీ వైపే ఉందే, నేను వాడిని మళ్ళా ఎలా వేయించాలో అన్నీ నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. తెలుసు పిన్ని, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో అంతా తెలుసు అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.